కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అక్క ఇంకో పది రోజుల పూట ఎన్నికల కోడ్ వస్తాయి ఇలా తొంభై ఎనభై రోజులు అయిపోయింది ఎనభై రోజుల కాంగ్రెస్ వాళ్ళు ఆరు గ్యారెంటీలు అమలు చేయలేరు ఇక రేపు వాళ్ళు చేంజ్ చేస్తారంటే ఇక గ్యాస్ ఇస్తా అంటారు నీకు ఐదు వందల గ్యాస్ నువ్వు ఇస్తున్నావు మీకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చింది ఎవరకా మోడీ గారు ఇచ్చారు కదా ఆ చెప్తలేరు అది చెప్తలేరు మేము ఐదు వందల రూపాయల కంటే రేపటి ఇస్తున్నాం తీసుకొని అంటున్నారు రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తారు ఇంకా రెండే అయ్యా అవి రెండిచ్చి ఏం చేస్తారంటే కదా చేతులు తెస్తారు ఇక మళ్ళీ ఓట్లు వేయించుకుంటారు ఇక మళ్ళీ ఓట్లు వేసుకుంటారు ఇక మీరు రెండు వేల ఐదు వందల పైసలు మీ అకౌంట్ లో పడాయి నాలుగు వేల రూపాయలు పెన్షన్లు రావు పదివేలు వేల రూపాయలు రైతు బంధు రాదు రెండు లక్షల రుణమాఫీ రాదు ఇలా ఇల్లు పట్టుకోవడానికి ఐదు లక్షలు రావు ఏమి రావు ఇవి రెండు ఇప్పుడు ఎన్నికల తర్వాత ఓట్లు వేయించుకొని మళ్ళీ చేతులు ఇది వాళ్ళ పని ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నారు ఇవన్నీ ఇవ్వడానికట రేషన్ కార్డు ఉండాలట మరి పది సంవత్సరాల ఒక్క రేషన్ కార్డు కూడా కేసీఆర్ సార్ ఇయ్యని చెప్పి ఇదే కాంగ్రెస్ వాళ్ళు పెట్టారంట పది లక్షల మందికి రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నాక రేషన్ కార్డు ఆ రేషన్ కార్డు ఉంటేనే పెన్షన్ వస్తుంది బియ్యం వస్తుంది అన్ని వస్తాయి మరి రేషన్ కార్డు ఇయ్యాలని చెప్పి ఈ కాంగ్రెస్ వాళ్ళు ఉండటానికి కేసీఆర్ ని చెడు కేసీఆర్ పట్టె భాష మాట్లాడుతున్నారు మోసం చేసి మరి కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయాలి ఈ పది లక్షల మందికి కొత్త రేషన్ కార్డు ఇచ్చి అప్పుడు ఆరు గ్యారెంటీలను అమలు చేస్తామనాలి మరి ఎన్నికల ముందు ఏం చెప్పాలి మోడీ గారు పైసలు ఇస్తేనే ఈ ఆరు క్యారెంటర్లు అమలు చేస్తామనాలి రేషన్ కార్డు ఉన్నే ఈ ఆరు క్యారెంటర్లు అమలు చేస్తామని చెప్పాలి అప్పుడేమో అందరికి ఇస్తానన్నారు ఇప్పుడేమో రేషన్ కార్డు ఉన్నే ఇస్తానక రేషన్ కార్డు ఇచ్చారా అప్పుడేమో వంద ఆరు క్యారెట్లు అమలు చేస్తామంటున్నారు ఇప్పుడు ఏమంటున్నాను కేంద్రం ఏమి ఇస్తలేదు ఇలా కేవలం రెండు గ్యాస్ మాత్రము కరెంట్ మాత్రమే ఇస్తాం మిఠాయి మాత్రమే ఇయ్యమంటున్నాను ఇలా ఒక్కసారి ఆలోచన ఎవరు మోసం చేస్తున్నారు ఎవరు ఓట్ల కోసం కక్కుర్తి పడుతున్న ఒకసారి ఆలోచన